హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? విషయం ఏంటంటే మరలా ఏంటంటే నిన్న ఆల్రెడీ మాట్లాడాను. మాట్లాడిన దాని గురించి నేను మళ్ళీ చెప్తున్నాను. ఏంటంటే మీరు ప్రతిరోజు చదువుతున్నారా? అసలు చదువుతున్నారా? ప్రతిరోజు చక్కగా చదివితే మంచిదే బైబిల్. ఎవరైతే బైబిల్ చదవట్లేదో వాళ్ళకి ఎలాంటి సందేహాలు రావు. వాళ్ళ ఆలోచనలు కంప్లీట్గా సాతాను సంబంధంగా ఉంటాయి. ప్రతి చిన్నదాన్ని భయపడిపోతూ ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఎందుకు అర్థం కావట్లేదు అని అంటే, వాళ్ళ ఆలోచనలు కంప్లీట్గా సాతాను సంబంధంగా ఉంటాయి. సాతాను ఒకటే భయపెడతాడు, అలా భయపెడుతూనే ఉంటాడు. కానీ దానివల్ల మనకు కలిసి వచ్చేదేమీ ఉండదు. కానీ చాలామంది ధైర్యంగా ఉండగలుగుతున్నాడు. దాని అర్థం ఏంటి? ధైర్యంగా ఉండగలుగుతున్నాడు దాని అర్థం ఏంటంటే వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది, వాక్యం మనల్ని బలపరుస్తుంది. అలా కాకుండా నేను భయపడిపోతూ కూర్చుంటానంటే సాతాను లక్షణం. అంటే మీరు ఎప్పుడైతే బైబిల్ చదవట్లేదో, ఎప్పుడైతే వాక్యానుసారమైన అడుగులు వేయట్లేదో, ఆటోమేటిక్గా నెక్స్ట్ ఏం జరగబోతుందంటే ఇదే భయపడిపోతాం, ప్రతి చిన్న దానికి బెంబేలెత్తిపోతూ ఉంటాం అలా. సో ఇలా ఎవరైతే భయంతో గడుపుతున్నారో వాళ్ళందరికీ ఒకటే నేను తెలియజేస్తున్నాను, ప్రతిరోజు వాక్యం చదవండి, బైబిల్ చదవండి. అలా ఎప్పుడైతే మీరు బైబిల్ చదువుతున్నారో ఆటోమేటిక్గా మీలో కొంత ధైర్యం వచ్చేస్తుంది. అలా ఆ ధైర్యంతో మీరు నింపబడి అనేకుల్లో ఈ ధైర్యం నింపే పిల్లలు మీరు ఉండాలి. అంతేగాని మీరే భయపడుతూ కూర్చుంటే, మీరే బెంబేలెత్తిపోతూ ఉంటే మిమ్మల్ని ఎవరు ధైర్యపరుస్తారు? మిమ్మల్ని ఎవరు బలపరుస్తారు? మీరే అనేకులు బలపరిచే సైనికులు ఉండాలి. అంతేగాని మీరు భయపడుతూ కూర్చుంటే ఎలా కుదురుతుంది? నో, అలా చేయొద్దు. ఇక తర్వాత ఇలా బైబిల్ చదువుతుండగా చాలా విషయాలు అర్థం కావు. అర్థమైపోతే నేను చెప్పట్లేదు, నాకు కూడా చాలా విషయాలు అర్థం కాలేదు. అలా చాలా విషయాలు విన్న తర్వాత ఇది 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 అనేసి నాకు అర్థం అవుతూ వచ్చింది. సో అలాగే ఇప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నా, అర్థం కాని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, నేర్చుకుందాం. ఖచ్చితంగా వాటన్నిటిని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అంతే తప్ప నాకెందుకు వచ్చిన గొడవ, మనం నేర్చుకోలేంటి ఇప్పుడు అంటే బైబిల్ అనగా ఏంటి, వాక్యం అనగా ఏంటి, దేవుని మనసు. ఇప్పుడు ఆయన మనసు తెలుసుకోకుండా ఆయన కోసం ఎలా బ్రతుకుతాం? దేవుని మనసును తెలుసుకోకుండా దేవుని కోసం ఎలా బ్రతుకుతాం? అవుతుందా? మన వల్ల అవుతుందా? సో అవ్వని పని. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రోజు రోజుకు రోజు రోజుకు మరింత పరిణతి సాధిస్తాం, అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మనం మారాలి. మనకున్న సమయం చాలా తక్కువ, ఏ పని చేయాలన్నా చాలా తక్కువ టైం ఉంది. సో ఈ తక్కువ టైంలోనే ఎక్కువ పని చేయాలి. ఎక్కువ పని జరిగించేది ఏముంది, పరలోకం చేరుకోవాలి. అంతేగాని ఎప్పుడు మామూలుగా బ్రతికేస్తాం, మాకు నచ్చిన బ్రతికేస్తాం అంటే దేవుడు దానికి ఆమోదించట్లేదు, అస్సలు ఆమోదించట్లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని రోజు రోజుకు రోజు రోజుకు నమ్మకంగా బ్రతికే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా బ్రతకాలంటే దాని అర్థం ఏంటి? బ్రతకాలంటే ఏంటి? దేవుని మనసు తెలవాలి. దేవుని మనసు తెలవాలంటే ఏం చేయాలి? బైబిల్ చదవాలి. ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతున్నామో దేవుని మనసు అర్థమవుతుంది. దేవుని మనసు ఎప్పుడైతే అర్థమైందో దాని ప్రకారంగా అడుగులు వేయడానికి ప్రయత్నం చేస్తాం, ఆయన సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తాం. సో అలా ఆయన సంతోషపెడుతూ ఆయన కోసం ఉన్నతంగా బ్రతకాలని, మీరందరూ ఆయన పనులు వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక బైబిల్లో అర్థం కాని విషయాలు చాలానే ఉంటాయి. నేను చాలా విషయాలు ప్రస్తావించడం జరిగింది. ఈరోజు కూడా ఒక విషయం ప్రస్తావించాలని ఆశపడుతున్నాను. ఏంటంటే జన్మపాపం గురించి. జన్మపాపం గురించి చాలామంది చాలా రకాలుగా పోరాటాలు చేసేస్తున్నారు. ఇప్పుడు జన్మపాపం ఉందా లేదా, అసలు what is what అనే దాని గురించి పోరాడుతున్నారు. ఇప్పుడు జన్మపాపం అనేది ఉందా లేదా అనే దాని గురించి అంత పరుగులెట్టాల్సిన పని వచ్చింది, పుట్టుకతో మనందరం పాపులం అయితే మనం మరలా పరిశుద్ధులుగా మారడానికి ఆయన రావక్కర్లా. నాయన మీరు పుట్టుకతోనే పాపులు, మీరు ఎంత పాపం మాందాం అనుకుని మానలేరు, అది అయ్యే పని కాదు అని ఆయన అనుకుంటే ఇంకెందుకు యేసుక్రీస్తుని పంపించడం? మీరు పుట్టుకతో పాపులు కాదు, అస్సలు కాదు, మీరు పుట్టుకతో పరిశుద్ధులు. మరలా వివిధ తంత్రాలు కల్పించుకుని రకరకాల ఆలోచనల్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఏంటంటే మరలా పాపులు మారిపోయారు కాబట్టి దాన్ని మళ్ళీ సెట్ చేసుకోండి అని యేసుక్రీస్తు వారిని పంపించి బలియాగం జరిగించారు. అంతేగాని ఇక ఇంతే ఇలాగే ఉంటుంది, అలాగా ఇలాగా అలాగా అన్నట్టుంటే మీకంటే అజ్ఞానులు ఎవరు ఉంటారు. ఇక ముఖ్యంగా ఒకవేళ ఎవరైనా ఉంది అని ఎవరు నిరూపించాలనుకుంటే కనుక ఖచ్చితంగా కూర్చుందాం, కొద్దిసేపు మాట్లాడదాం, తప్పేముంది, కూర్చుందాం, మాట్లాడదాం, మాట్లాడి ఒక విషయాన్ని క్లారిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అంతేగాని అదే మూర్ఖత్వంలో ఉంటే చాలా ప్రమాదం. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, రోజు రోజుకు రోజు రోజుకు మరింత పరిణతి సాధిస్తాం. ముఖ్యంగా జనప విషయంలో కూడా మీకు ఏం డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మాట్లాడదాం. లేదు లైవ్లోకి వచ్చి మాట్లాడుతాం అంటే కనుక ఖచ్చితంగా మాట్లాడదాం. చాలా విషయాలు మనం నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. రైటా? రైట్. వీలైతే మళ్ళీ రేపు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో లైవ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా రండి, మీరు అందరూ రండి. జనపాపం గురించి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా మాట్లాడండి, మాట్లాడదాం. కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం, బలపరచబడదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించినందుకు మీ నామం కలుగును గాక. మీ గొప్పదైన కృప, మీ కనికరం పట్ల సమృద్ధి కుమ్మరించుకుని మరిన్ని లోతైన సంగతులు నేర్చుకోవడానికి గొప్ప సహాయం అందించుకుని పెట్టుకుని ప్రార్థపడుతూ త్వరలో రానైన మా రక్షకుడు నేను క్రీస్తు శాసనం గౌతమ నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. ఉండాలండి. హలో భాను, హాయ్ రా, బాగున్నావా? సరే అయితే కాల్ చేయి, మాట్లాడదాం.